అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి 20 విడత డబ్బులను రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఈ వాయిదా వేస్తూనే వస్తుంది. అంటే పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తామని చెప్తూనే ఉన్నా కానీ వాయిదా వేస్తూ వస్తుందన్నమాట. మరి ఇక్కడ ఎటువంటి వాయిదాలు లేకుండా ఇక ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులను అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఇక్కడ కీలక ప్రకటన జారీ చేస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20 విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20 విడత కింద 2000 రూపాయలను ఏ రైతులకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారు, ఎవరికి జమ చేయరు అనేది కనుక చూస్తే ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వస్తాయన్నమాట. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి మీరు. మరి లిస్టులో మీ పేర్లు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక ప్రకటన అయితే చేసిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని, సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. మరి రైతులు కూడా మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, మరి ఫైనల్గా ఈ పీఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు వేస్తారనే విషయాలను మీకు క్లారిటీ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయలను ప్రధాని మోదీ గారు అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే గత ఫిబ్రవరి నెలలో 19వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత కింద 2,000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు చేసుకుని ఉండాలని, లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఇప్పటికే రైతులు దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ లిస్టు ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతూ ఉన్నాయి. మరి వారికి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. మరి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈకేవైసీ లిస్ట్లో ఈకేవైసీకి సంబంధించి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ వెబ్సైట్లోకే కాకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మీరు నేరుగా సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విధంగా ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. అంటే ఈకేవైసీ జాబితాలో. మరి ఈకేవైసీ ఉంది అని అనుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప మీకు మరే విధంగా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలంటే ఇవన్నీ కూడా మీకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి లిస్టులో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. మరి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. మరి రైతులు ఇప్పటికే మనకు చాలా అప్డేట్స్ అయితే కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి రైతులు కూడా దాని ప్రకారమే మనకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు. మరి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు కూడా వాయిదా వేసినటువంటి పీఎం కిసాన్ సాయాన్ని 20 విడతను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి 20 విడత కింద 2000 రూపాయలను ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకు పైసలు ఇస్తే తెలంగాణలో రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలి. మరి ఖచ్చితంగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు కూడా మంచి అవకాశాన్ని కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు ఈ పథకం ద్వారా డబ్బులు పొందడమే కాకుండా ఏపీలో ఉన్న రైతులైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు డబ్బులు పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలను ఇచ్చి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులను అందజేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఖచ్చితంగా రైతుల్లో లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు మనకి యొక్క డబ్బుల విడుదల అనేది మనకు ఇక్కడ చేస్తూ ఉంది ప్రభుత్వం. అంటే లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుందని కూడా దాంట్లో ఉంటుంది. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి వెంటనే కూడా రైతులు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా మనకు కలిపి 7,000 రూపాయలు ఏపీలో ఉన్న రైతులకైతే రాబోతున్నాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులు ఏం చేయాలంటే ఈ రెండు లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనకు ఒకవేళ పీఎం కిసాన్ లిస్టులో ఉండి అన్నదాత సుఖీభవ లిస్టులో కనుక లేకపోతే మీకు మళ్ళీ కూడా ఇక్కడ డబ్బులు రావు. మరి ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి ఏం చేస్తారంటే ఈ రెండు లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ రెండు లిస్టులో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు వస్తాయి. అలాగే పీఎం కిసాన్ కింద 2,000 రూపాయలు వస్తాయి. మొత్తం 7,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా, ఇంతకీ మనకి యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే సొంతంగా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఆ రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. ఏ రైతుకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా డబ్బులను అందించేందుకు ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకు కూడా పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఆ రైతులు కూడా ఇప్పటికే డబ్బులు పొందారు. మరి పీఎం కిసాన్ 20 విడత కింద కూడా 2,000 రూపాయలు వారికి రాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఖచ్చితంగా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇట్లా మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏపీలో ఉన్న రైతులకే కాకుండా తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు పీఎం కిసాన్ సాయం అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ముందుగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లుంటే మీకు యొక్క డబ్బులు మీ చేతిలో ఉన్నట్లే. మరి దాంతోపాటుగా ఎన్పిసిఐ అలాగే ఈకేవైసీ ఇవి కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేశాయి. మరి ఇదే అప్డేటు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు రైతులకు 20 విడతకు సంబంధించి, అలాగే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన